హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు మళ్ళీ మంచి రెసిపీతో మన ముందుకు వచ్చేసానండి. రొయ్యలు ములంకాడ కూర చక్కగా సూపర్గా చేసేసుకుందామా. దీనికి ముందుగా నేను వన్ కేజీ రొయ్యలు తీసుకొని పసుపు ఉప్పు వేసి మధ్యలో నల్లటి పేగు తీసి నీట్గా క్లీన్ చేసుకున్నామండి. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నది ఒక కళాయిలో వేసుకొని అందులో ఒక సిక్స్ స్పూన్స్ లాగా ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. కొంచెం పసుపు వేసుకొని ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి తేలిపోయి అదంతా వాటర్ అంతా ఆవిరైపోయి పోయాక ఈ ఆయిల్లోని ఆ రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడు ఆ రొయ్యల్లో ఉన్న నీసు వాసన అంతా కూడా మనకి పోతుంది. దీ ఈ ప్రాసెస్ అంతా కూడా మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆ వాటర్ అంతా పోయి ఆయిల్లో చక్కగా రొయ్యలు ఎంత చిన్న చిన్నగా అయిపోయి వేగిపోయాయి చూసారా. ఇలా వేగాలండి. ఇలా వేగితే రొయ్యలు చాలా బాగుంటాయి. ఇవి మనం పక్కన ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ములంకాడలు అన్నాను కదండి, ములంకాడలు కూడా చక్కగా ముందుగా ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఆ ములంకాడలు కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. అవి కూడా వేయించుకొని ఇవంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకోకూడదు. తీసేసుకుందామా. దీనికి నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఈ ములంకాడలు తీసేసి మరి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకుందాం. మరొక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం ఆల్రెడీ వేడిగా ఉన్నది కదండి కళాయి, ఇందులోనే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కళాయి మాడిపోయింది అనుకోకండి, రొయ్యలు వేయించుకున్నప్పుడు ఎప్పుడైనా అలాగే అవుతుంది, ఆటోమేటిక్గానే అవే పోతాయి. మీడియం ఫ్లేమ్లోని అలా ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి తీసేసామనుకోండి చక్కగా బాగుంటుంది, అంతా కూడా క్లీన్గా వచ్చేస్తుంది. చూడండి, బాగా ఉల్లిపాయలు వేగాయి కదా. ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకుందాం. వేపుకొని రెండు పెద్ద సైజు టమాటీలు, చిన్నవైతే ఒక మూడు, పెద్దవైతే రెండు టమాటీలు వేసుకొని మళ్ళీ చిన్న ఉప్పు వేసుకుందామండి. ఇందులోని టమాటీలు బాగా మగ్గుతాయి, మెత్తబడతాయి. కొంచెం ఉప్పు వేసి ఆ టమాటీలు బాగా మగ్గినంత వరకు సిమ్లో పెడదాం.
చూడండి, బాగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోని మనం అన్నీ ఆయించుకున్న రొయ్యలు, ములంకాడ అన్నీ కూడా వేసి బాగా కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు కారం అది యాడ్ చేద్దాం. కారం ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు నాకు పట్టిందండి. టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను. కేజీ రొయ్యలకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకున్నాను. నాది గరం మసాలా కారం అండి. మీది గరం మసాలా కారం కాకపోతే గరం మసాలా కూడా వన్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ ధనియాలు, జీలకర్ర వన్ వన్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఉప్పు ఉప్పు కూడా ఇందాకలా కొంచెమే కదండి వేసుకున్నాం. ఇప్పుడు మరి కొంచెం కూరకు సరిపోయినంత ఉప్పు ఇక్కడే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ రొయ్యలు ములంకాడ ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, చక్కగా చాలా బాగా దగ్గరగా అయిపోవాలండి కూర. మరీ నీరు ముక్కలా ఉన్నా కూడా బాగోదండి. మీడియం ఫ్లేమ్లో అలా ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేసారనుకోండి, దగ్గరగా కూర అయిపోయాక సూపర్గా ఉంటుందండి. అన్నం అంతా కలుపుకొని చక్కగా తినేయచ్చు. చూడండి, నేను మూత పెట్టేశాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తాను. చూసారా ఎంత దగ్గరగా అయిపోయిందో కూర. ఇలాగ కొంచెం వేసుకొని అన్నం అంత కలుపుకొని తింటే సూపర్ అండి. నచ్చింది కదండి మీకు కూడా? నచ్చితే మరి ఇంకనేమండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.